sankranthi పండుగ అంటేనే ఒక మంచి పాజిటివ్ వైబ్ ఇస్తుంది. అండ్ దాంతోపాటు ప్రతి ఒక్కరికి ట్రెడిషన్స్ అన్ని గుర్తొచ్చేస్తాయి. అండ్ దాంతోపాటు అసలు ఇంకా ఆంధ్ర సైడ్ అయితే సూపర్ ఉంటుంది ప్రతిసారి సెలబ్రేషన్స్. సో ఈసారి మా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది చూసండి. సో ఈసారి మేము వచ్చేసి వైజాగ్ లో ఉన్నాం అనమాట, మమ్మీ వాళ్ళ దగ్గర. సో అందుకోసం మేము ఏం చేసామంటే ఈ విధంగా ఈ ఫెస్టివ్ ఫీల్ అంతా ఉండడం కోసం ఏయూ గ్రౌండ్స్కి వెళ్ళిపోయాము. ఈసారి ఏంటంటే ఏయూ గ్రౌండ్స్ లో మొత్తం కూడా మనకి ఫెస్టివల్ సెటప్స్, తర్వాత అన్ని ఇంకా ట్రెడిషన్ సంబంధించిన అన్ని కూడా పెట్టారనమాట. సో చాలా మంది ఫుల్ ఫొటోస్, వీడియోస్, తర్వాత ఈవెంట్స్ జరిగాయి, తర్వాత డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ సింగర్స్, పెద్ద పెద్ద సింగర్స్, యాక్టర్స్, సెలబ్రిటీస్ చాలా మంది వచ్చారనమాట. సో అసలు అక్కడ మొత్తం సెటప్స్ అయితే ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. మంచి ట్రెడిషన్ ఫీల్ వచ్చింది అనమాట. మొత్తం పండగ వాతావరణం అంతా అక్కడే ఉంది. సో యాక్చువల్లీ 13, 14, 15 అన్నారు, ఇంకా ఎక్స్టెండ్ చేశారు. సో if possible కుదిరితే మీకు కనుక్కొని ఒకసారి అయితే వెళ్ళండి, you feel very happy అనమాట. ఈసారి పండగకి మీరు ఏ ఊరు వెళ్ళారు అన్నది నాకు